టాటూ ఈ జనరేషన్కు ప్రత్యేకించి పరిచయం చేయాల్సిన అవసరం లేని పదం. కొంతమంది వారి సెంటిమెంట్స్ లేదా బాగా ఇష్టమైన వ్యాఖ్యలను టాటూగా వేయించుకుంటారు. ఇంకొందరు అమ్మా నాన్న అంటూ సింపుల్గా టాటూ వేయించుకొని తమ ప్రేమను చాటుతుంటారు. యువతను ఆకట్టుకునేందుకు వివిధ రకాల టాటూ స్టూడియోలు అందుబాటులో ఉన్నాయి. Warangal నగరంలో ఉన్నటువంటి సత్య టాటూ స్టూడియోలో మాత్రం అన్ని రకాల టాటూస్ వేస్తున్నారు. నగరానికి చెందిన సత్యనారాయణ అనే వ్యక్తి గతంలో సైన్ బోర్డ్ ఆర్టిస్టుగా పనిచేసేవారు. అయితే తనకున్న టాటూ స్టూడియోను పెట్టాలనే ఆలోచనతో కరీంనగర్లోని ఆ టాటూ స్టూడియోలో ఈ టాటూస్ వేయడం పట్ల ట్రైనింగ్ తీసుకున్నారు. గత రెండు సంవత్సరాల క్రితం Warangal నగరంలోని జేపీఎన్ రోడ్ ప్రాంతంలో సత్య టాటూ స్టూడియోను ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు సత్యనారాయణ వెల్లడించారు.
సైన్ బోర్డ్ ఆర్టిస్ట్ అండి. సైన్ బోర్డ్ ఆర్టిస్టును, పబ్లిసిటీ ఆర్టిస్ట్ అండి, పెయింటింగ్ చేసేది. నాకు వచ్చేసి ఈ దీని మీద ఇంట్రెస్ట్ ఉండేసి నేను ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చిందండి. నేను ఇందులో వచ్చి చేయబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుందండి. నా కాడ పర్మనెంట్ టాటూస్ ఉంటాయండి. పర్మనెంట్ టాటూస్ ఉంటాయి. పోర్ట్రేట్ టాటూ స్పెషల్ మన కాడ.
తమ వద్ద అన్ని రకాల టాటూస్ అందుబాటులో ఉన్నాయని చెప్పారు. టెంపరరీ, పర్మనెంట్ మరియు పోర్ట్రేట్ టాటూస్ కూడా ఉంటాయన్నారు. అదేవిధంగా నగరంలో ఎక్కడా లేని విధంగా తమ వద్ద టాటూ రిమూవల్ కూడా ఉందన్నారు. తమ వద్ద ఈ పోర్ట్రేట్ టాటూస్కు ప్రత్యేకత ఉందన్నారు. ఈ పోర్ట్రేట్ టాటూస్కు వేరే చోట పదివేల రూపాయల వరకు ఉంటుందని, కానీ తమ వద్ద ఆరు వేల రూపాయలకే ఈ పోర్ట్రేట్ టాటూస్ను వేయడం జరుగుతుందని చెప్పారు.
బయట టెన్ థౌజండ్ తీసుకుంటుందండి పోర్ట్రేట్ టాటూకు. మన కాడ స్పెషల్గా వచ్చేసి సిక్స్ థౌజండ్లో ఇస్తామండి మేము మా దగ్గర. దానికి ఏమైనా కూడా నా బాధ్యత తీసుకొని ఇస్తానండి. అది మన కాడ వచ్చేసి డైనమిట్ కలర్స్ అండి, ట్రిపుల్ బ్లాక్ కలర్స్ వాడదాం. అది వచ్చేసి నేను హైదరాబాద్ తెస్తా. అది బ్రాండ్ వచ్చేసి మేడ్ ఇన్ అమెరికా, అమెరికా సర్టిఫైడ్. మనం జాతరలో చేసుకున్న వాటికి అండి, అది వాళ్ళు నిడిలు చేంజ్ చేయరు. ఒక నిడిలు నలుగురికి ఐదుగురికి వేస్తారు. వాళ్ళు వేసిన నిడిలు వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. మన కాడ యూజ్ అండ్ త్రో ఉంటుంది. మన కాడ వచ్చేసి నిడిలు కూడా స్టెరిలైజ్ చేసిన ఉంటుంది. ఎంఆ దానికి ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటుందండి. మన కాడ ఓ యూజ్ అండ్ త్రో ఉంటుంది. ఒక్కరికి వేసిన నీడిలు ఒక్కరికి వేస్తాం, తర్వాత అది ఇంకోరికి వేసేది ఉండదు. మన దగ్గర స్పెషల్ అంటే రిమూవల్ ఉన్నది, పోర్ట్రేట్స్ ఉన్నాయండి. ఫస్ట్ టైం Warangal మన కాడే ఉంది ఫస్ట్ టైం.
లీస్ట్ ఎంత ఉంది ప్రైస్?
అది వచ్చేసి మినిమం వచ్చేసి టూ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి రిమూవల్. హైయెస్ట్ అంటే టెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ అంటే మనకు ఒక్కొక్క స్టెప్ని బట్టి ఉంటుందండి.
డైనమిక్ కలర్స్నే వాడడం జరుగుతుందని, ఇవి అమెరికా నుంచి విక్రయించడం జరిగిందని చెప్పారు. ఇవి సర్టిఫైడ్ కలర్స్ అని, వీటి ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవన్నారు. దీనిని ప్రారంభించి రెండు సంవత్సరాలు అవుతుందని, నిత్యం ఎంతో మంది వచ్చి ఇక్కడ టాటూ వేయించుకుంటారని చెప్పారు. ప్రతిరోజు ముగ్గురికి పైగానే కస్టమర్స్ వస్తుంటారని, నెలకు అరవై వేల రూపాయలకు పైగానే ఆదాయం వస్తుందని చెప్పారు. తమ వ్యాపారం కూడా లాభదాయకంగానే కొనసాగుతుందన్నారు.
మన కాడ వచ్చేసి డైలీ ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు, ఇద్దరు ముగ్గురు వస్తారు. మనకు డైలీ అయితే ఒక three thousand four thousand five thousand ఉంటుంది బిజినెస్. మంత్లీ అయితే మనకు సిక్స్టీ థౌసండ్ వరకు వస్తుంది. లాభదాయకంగా ఉందండి మనకు. ఉమ్, మనకైతే ఇదైతే ఓకే.